హలో అందరికీ నమస్తే, welcome back to my channel Sukanya crazy talks. So ఈరోజు వీడియో వచ్చేసి నేను ఒక ప్లేస్కి అయితే వెళ్తున్నాను. ఎందుకు వెళ్తున్నాను ఏంటనేది చెప్తాను. సో ముందుగా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియో ఏంటనంటే మేము వెళ్ళే ప్లేస్ వచ్చేసి గుంటూరు అవతల ఉన్న కాకాన్ తోటకి. సో అక్కడ యేసుప్రభు ప్రార్థనలు అయితే జరుగుతాయి అన్నమాట. ఇది నేను వెళ్ళటం ఫస్ట్ టైం కాదు, ఆల్రెడీ నేను స్కూల్ చదువుతున్నప్పటి నుంచి అమ్మ అయితే వెళ్తారు, అప్పుడప్పుడు అమ్మతో కలిసి వెళ్ళేవాళ్ళం. ఇప్పుడు దేనికి వచ్చాము అని అంటే ఇష్కా పాప కోసం అమ్మ అయితే ఒక మొక్కు మొక్కుకున్నారు. ఆ మొక్కు తీర్చుకోవటానికి నేనైతే అమ్మతో కలిసి పాపలను తీసుకొని వచ్చాను. ఇంక కృతి పాప ఈరోజు స్కూల్కి డుమ్మా కొట్టింది. చూసారా, ప్రార్థనలో లీనమైనట్టే నటిస్తుంది. సో ఫుల్ ఎంజాయ్ చేసింది. ఇంకా కృతి ప్రార్థనకి కరెక్ట్గా వెళ్ళే టయానికి సాక్ష్యం అయితే చెప్తున్నారు. అమ్మ సాక్ష్యం కూడా చెప్తానని మొక్కుకుందనమాట. ఇంకా సాక్ష్యం చెప్పేసిన తర్వాత ఇంకా అమ్మ మొక్కుకున్న మొక్కు డిబ్బీలో డబ్బులు దాచుకుంది, అవన్నీ కూడా హుండీలో వేసేస్తానని అనుకుంది. అవంతా పూర్తయిన తర్వాత ప్రార్థన అయితే చేసుకున్నాము. సో కనిపిస్తుంది కదా, ఇక్కడ లేడీస్ అండ్ జెంట్స్కి సపరేట్ సపరేట్ సెక్షన్గా డివైడ్ చేశారు. అండ్ మొత్తం కూడా సెంట్రల్ ఏసీ ఉంటుంది. ప్రార్థన అంతా కూడా మనకి కళ్ళకు కట్టినట్టు చెవులకి వినిపించేటట్టు మంచిగా అయితే విజిబిలిటీ అయితే ఉంటుందన్నమాట. ఎల్ఈడి టీవీ ప్రొవైడ్ చేస్తారు. వాళ్ళు చెప్పిన దాని ప్రకారం మంచిగా ప్రార్థన చేసుకోవచ్చు. ప్రార్థన చేయటం రాని వాళ్ళకు కూడా చాలా అర్థమవుతుంది మంచిగా ఈజీగా. ఇంకా నేను ఎక్కడికైనా బయటికి వెళ్ళానంటే వీడియో తీయటానికి చాలా మొహమాటం, ఎందుకంటే చుట్టుపక్కల అందరూ కూడా మన వైపే చూస్తూ ఉంటారు. సో అందుకనే చిన్ని చిన్ని క్లిప్స్ అయితే తీశాను, మొత్తం తీయలేకపోయాను అనమాట. ఇంకా నాకు బయటికి వెళ్తే వీడియోస్ తీయటం అనేది అలవాటు అవ్వలేదు. అండ్ చెల్లి రాలేదు కదా, చెల్లి వచ్చి ఉంటే నాకు కొంచెం వీడియో తీయటానికి హెల్ప్ఫుల్ అయ్యేది. ఇంకా అమ్మకి పిల్లల్ని చూసుకోవటమే సరిపోతుంది, ఇంకా నాకు వీడియో ఎక్కడ తీస్తుందో చెప్పండి. అందుకనే నేను చిన్న చిన్న క్లిప్స్ తీస్తాను. ఇంకా ఫైనల్గా పిన్ని వాళ్ళు కూడా మాతో జాయిన్ అయిపోయారు. ఇద్దరు పిన్నులు కూడా అమ్మ తోటకొచ్చినప్పుడు అప్పుడప్పుడు వాళ్ళకు కుదిరినప్పుడు కూడా ప్రార్థన చేసుకోవటానికి ఇక్కడ కలుస్తారనమాట. ఇక్కడ కలిసి ఇక్కడ ప్రార్థన చేసుకొని మళ్ళీ ఎవరింటికి వాళ్ళు సపరేట్ అయ్యి వెళ్ళిపోతారు. ఇంకా లోపలంతా ప్రార్థన అన్నీ పూర్తయిపోయిన తర్వాత బయట కొంచెంసేపు కూర్చొని టైం స్పెండ్ చేద్దామని చెప్పి వచ్చాను. నేను ఫస్ట్ టైం వచ్చినప్పుడు కన్నా ఇప్పుడు చాలా చేంజెస్ అయితే ఉన్నాయి ఈ తోటలో. సో మెయిన్ ఏంటంటే నాకు కార్ జర్నీ చేస్తే ఫుల్ టైర్డ్ అయిపోతాను, అందుకని ఫేస్ అట్లా ఉంది. సో కార్ జర్నీ అస్సలు పడదు. బట్ ఎక్కడికైనా వెళ్ళాలంటే పిల్లలతో అదే సేఫ్ కాబట్టి మ్యాక్సిమం అదే ప్రిఫర్ చేస్తామన్నమాట. ఇంకా అలా అందరం కలిసి కూర్చొని కొంచెంసేపు మాట్లాడుకున్న తర్వాత ఇంకా క్యాంటీన్ అయితే ఉంటుంది చర్చ్లో. ఫుడ్ కూడా మంచి మంచిగా అవైలబిలిటీ ఉంటుంది. కాకపోతే నెలలో ఫస్ట్ సోమవారం కదా, ఇక్కడ సోమవారాలు తోటకి ఎక్కువ మంది వస్తారు, అంటే ప్రార్థనలు మంచిగా జరుగుతాయి. ఇంకా మేము వచ్చింది నెలలో మొదటి సోమవారం, అస్సలు ఖాళీ లేదు. సో ఫుడ్ తినటానికి కూడా అక్కడ మనకి ఖాళీ లేదు, ఇంకా బయట తినొచ్చు అని చెప్పి అనుకున్నాము. ఇంకా అలా కొంచెంసేపు కూర్చున్న తర్వాత అలా ఒక రౌండ్ అయితే వేసి ఇంక బయలుదేరదామని చెప్పి బయటకైతే బయలుదేరామన్నమాట. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదే యేసు ప్రభుది ఎంట్రన్స్లో ఉంటుంది. మేము కార్ పార్కింగ్ చేయాలి కాబట్టి బ్యాక్ సైడ్ నుంచి అయితే వచ్చాము.
ఇంకా అంతా కూడా అయిపోయిన తర్వాత బయటికి వెళ్తే బొమ్మల సెక్షన్. ఈ బొమ్మలు ఉన్నాయంటే ఇంకా మన కృతి పాప ఆగుద్దా? అస్సలు ఆగదు. నాకు ఆ బొమ్మ కావాలి, ఈ బొమ్మ కావాలి, నాకు అది కావాలి, ఇది కావాలని గోల అయితే పెట్టింది. ఇంకా ఫైనల్గా అమ్మ వాళ్ళు, పిన్ని వాళ్ళు ముగ్గురు కలిసి కృతికాకి మూడు బొమ్మలు అండ్ యశికా పాప కోసం ఒక బొమ్మ అయితే తీసుకున్నారు. ఎందుకంటే యశికా పాప ఇప్పుడు కొంచెం చూస్తుంది అండ్ క్యాచ్ చేయటానికి అండ్ వాటిని టచ్ చేయటానికి తనకి ఇప్పుడు అబ్జర్వేషన్ తెలుస్తుంది కాబట్టి తనకు సూట్ అయ్యేలాగా ఒక బొమ్మ అయితే తీసుకున్నారనమాట. ఫైనల్గా కృతి పాప బొమ్మలు కూడా కొనుక్కుంది. ఇక్కడ మనకి హోమ్ యాక్సెసరీస్ అలాగే లేడీస్ కావాల్సిన థింగ్స్ కానివ్వండి, బ్యాగ్స్ అన్నీ కూడా ఉంటాయి. నేను మా చెల్లి చిన్నప్పుడు ఇక్కడికి వచ్చామంటే ఖచ్చితంగా ఏదో ఒక బొమ్మ కొనుక్కోవాలి. ఎక్కువగా బుడిగీలు కొనుక్కునే వాళ్ళం. కొంచెం పెద్ద అయిన తర్వాత హ్యాండ్ బ్యాగ్ ఇక్కడికి వచ్చామంటే అదే. ఇప్పుడైనే కాదు, అమ్మ ఇక్కడికి ఎప్పుడు వెళ్ళినా సరే కృతికా పాప కోసం ఇంతవరకు టాయ్స్ అయితే తెచ్చేది. అంటే లైక్ బుడిగీలు అలాంటివి. కృతిక ఎక్కువ గిలక్కాయల ఆట ఆడుతుంది అనమాట. తెగ వంటలు చేసి మనకు పెట్టేస్తుంది. సో నేను చెన్నై వెళ్ళాక చూపిస్తాను తను ఎలా ఆడుతుందో అని చెప్పి. ఎందుకంటే అక్కడ ఇంటరాక్ట్ అవుతాకి పిల్లలు చాలా తక్కువ కాబట్టి తనకు ఆ గేమ్సే ఎక్కువ ఇంట్రెస్ట్. ఇంక ఇక్కడ జాంకాయలు అయితే చాలా బాగుంటాయి, చాలా టేస్ట్గా ఉంటాయి. ఇక్కడ తోట దగ్గర దొరికాయి. ఇంకా అందుకనే అమ్మ వాళ్ళు అయితే తీసుకున్నారు. అండ్ పిన్ అయితే కొన్ని ప్లాంట్స్ కూడా పర్చేస్ చేశారు. ఇంకా స్టీల్ సామాను ఇవన్నీ కూడా ఇక్కడైతే ఉంటాయన్నమాట. సో అంతా అయిపోయిన తర్వాత ఇంకా మేము తీసుకున్నవి వచ్చేసి ఇవేనండి. ఇక బుడిగిల్ సెట్ ఒకటి అండ్ ట్రైన్. ఈ ట్రైన్ ఏంటంటే మనం బ్యాటరీ పెట్టుకుంటే రొటేట్ అవుతూ ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి లారీ. కృతి పాప అడగలేదు, నేనే తీసుకున్నాను. దేనికంటే ఈ బుడిగీలు తీసుకున్నాం కదా, సో ఇవన్నీ ఈ లారీలో పెట్టి ప్లేస్ చేసుకోవచ్చు, ఎక్కడ పడితే అక్కడ పడేస్తుంది అని చెప్పి అలా తీసుకున్నాము. ఇంకా యశికా పాపకు తీసుకున్న క్యూట్ టాయ్ వచ్చేసి ఇదేనండి. ఇంక ఇది చూసారా, భజన చేస్తుంది అనమాట. సో యశికా పాప ఎప్పుడైనా ఏడ్చినప్పుడు ఈ టాయ్ అయితే ఆన్ చేసామంటే మంచిగా దాన్ని అట్లా చూస్తూ ఉంటుందని చెప్పి ఆ టాయ్ అయితే తీసుకున్నాను. ఇంకా ఫైనల్గా వీడియో అయితే ఇక్కడితో ఎండ్ అయిపోతుంది. వీడియో నచ్చితే do like, share and subscribe to my channel. Thank you.